SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
ఫారెస్ట్, ఏది ప్రభుత్వ భూమి, ఏది కాలువ, ఏది అడవి, ఏది చెరువు, ఏది పచ్చని మాగాని, వీటన్నిటి ధ్వంసం చేస్తుంటే విధ్వంసం జరగలేదా? ఇంకో గమ్మత్తు, ఐదు వందల కోట్లతో ప్రభుత్వ ధనాలను వృధా చేశారట ఋషికొండలో నిర్మాణాలకి. ఐదు వందల కోట్లు వృధా చేసేసి ఋషికొండలో అక్రమంగా నిర్మాణాలు కట్టేశారట. ఐదు వందల కోట్లతో ఒక ప్రభుత్వ భవనం ప్రభుత్వ అవసరాల కోసం ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వమే వాడుకునేది, ఎవరు సొంత ఇల్లు కాదు కదా. ప్రభుత్వ అవసరాల కోసమని ఒక ప్రభుత్వ భవనం టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కట్టిస్తే అదేమో ఖజానాకి చాలా నష్టం జరిగిపోయినట్టు, వైజాగ్కి ఏదో చాలా నష్టం జరిగిపోయినట్టు, పర్యావరణానికి ఏదో విధ్వంసం సృష్టించేసినట్టు ఎంత బిల్డప్ ఇస్తున్నారండి ఐదు వందల కోట్ల ఒక ప్రభుత్వ భవనానికి. మరి ఇటు అమరావతిలో నలభై ఎనిమిది వేల కోట్లు మొదటి ఫేజ్లో లక్ష కోట్లతో క్యాపిటల్ నిర్మాణం చేసేస్తే మరి అది వృధా కాదా? వృధా కాదా అది? ఏంటి మాటలు అసలు నాకు ఏం అర్థం అవడం లేదు అసలు. ఈ సోకాళ్ళు మేధావుని మాట్లాడి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఊరు నాయన ఏమిటిది అంటే మనం ఈ ఐదేళ్ల కాలం ఎటువైపు వెళ్ళిపోతాము, ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్ళిపోతుంది అనేది ఒకసారి గమనిస్తే అప్పుడే వచ్చి ప్రెస్ ముందు మాట్లాడకూడదు. సరే, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు అయ్యారు, ఊహించని యాభై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష ఓట్లు మెజార్టీలు వస్తున్నాయి, మనల్ని నిజంగా ప్రజలు తిరస్కరించారు కావాలా అని ఓ పక్కన బాధ ఆవేదన ఉంది. అది చేయని, ఏడు చేస్తారో చేయని, ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో చేయని, ప్రజలకు నష్టం జరిగినప్పుడు ప్రజల తరపున మనం పోరాడదాంలే అని అలాగ ఓపిక పట్టుకొని ఉన్నాం. కానీ ఈ పది రోజులు పదిహేను రోజుల్లో చూసినటువంటి పరిణామాలు చూస్తే వైజాగ్లో ప్రభుత్వ భవనాలు ప్రభుత్వ అవసరాల కోసం ఒక భవనం నిర్మిస్తే ఐకానిక్ బిల్డింగ్స్ అవి, దేశం మొత్తం ఏమి బిల్డింగ్స్ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు పోతే పోయిందని ప్రజలందరూ అనుకుంటుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి ఐదు వందల కోట్లతో నిర్మాణాలు చేస్తారా? మరి మీరు లక్ష కోట్లతో అమరావతి నిర్మాణాలు చేసి వచ్చా? మరి అదే ప్రజాధనం కాదా? అది ప్రజాధనం కాదా? మా వైజాగ్లో మా ఉత్తరాంధ్రలో ఐదు వందల కోట్లు కడితే అది వృధానా? అమరావతిలో లక్ష కోట్లు పెట్టేస్తే అదేమో ప్రజల కోసమా, అభివృద్ధి కోసమా? ఏంటిది?
ప్రజలందరూ ఆలోచించాలి, ఇది మేధావులందరూ ఇది గమనించాలి. ఇది లక్ష కోట్లు తీసుకెళ్ళి అమరావతిలో పెడితే మరి మిగతా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేస్తారు? మిగతా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేస్తారు చెప్పాలి. అది కూడా జీతాలు ఇవ్వడానికి ఏమో అప్పుడు అప్పులకి వెళ్ళి ఉన్నారంట. జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి అప్పులకి వెళ్ళి ఉన్నారు అప్పుడే. అంటే ఈరోజు శ్రీలంక అయిపోవట్లేదా? నువ్వు అప్పు తెస్తే అది లోక కళ్యాణం కోసం. ఎలాగైనా ఒకటో తేదీకే జీతాలు ఇవ్వాలి, ఎలాగైనా ఒకటో తేదీకే పెన్షన్లు ఇవ్వాలని నిధుల సమీకరణలో అధికారులు, అది వార్త. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేశామనుకో, చివరికి జీతాలు ఇవ్వడానికి కూడా అప్పుల మీద ఆధారపడుతున్న ప్రభుత్వం, అది వార్త. చూసారా గమ్మత్తిది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జీతాలు ఇవ్వడానికో లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికో నిధుల సమీకరణ కోసం అని చెప్పి మనం ఆర్బీఐ వేలంకి వెళ్ళామనుకో, అప్పు పుట్టనిదే జీతాలు ఇవ్వలేని పరిస్థితి, అప్పు పుట్టనిదే పథకాలు అమలు చేయలేని పరిస్థితి, అప్పు లేనిదే ఏ పని చేయలేని పరిస్థితి రాసినటువంటి వార్తాపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు ఏం రాసినా తెలుసా? నిధుల సమీకరణలో అధికారులు ఒకటో తేదీకే పెన్షన్లు ఇవ్వాలని, ఒకటో తేదీకే జీతాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిధుల సమీకరణలో అధికారులు, అది ఒక గొప్ప పని. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తే పాపం, చంద్రబాబు గారి హయాంలో చేస్తే అదొక గొప్ప అచీవ్మెంట్. ప్రజలందరూ ఇది గమనించాలా? మేధావులందరూ ఇది గమనించాలా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రూపాయి రెండు రూపాయలు అప్పు తెస్తే ఓ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక చేస్తున్నారు. మరి ఇప్పుడు సింగపూర్ అయిపోయిందా? శ్రీలంక చివరికి సోమాలియా కింద మార్చేసినట్టున్నారు ఇది చూస్తుంటే. చివరికి సోమాలియా కింద మార్చేసే పరిస్థితిలోకి ఈరోజు తీసుకొని వచ్చారు. మీరు ఒక తేడా గమనించాలా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తే ముప్పై ఒకటో తేదీ ఒకే ఒక్క రోజు గ్యాప్ ఉంటే ఒకటో తేదీకే పెన్షన్లు జీతాలు కూడా ఇచ్చారు.